భారతదేశ మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని గురువారం సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం బస్వాపూర్ మోడల్ స్కూల్లో ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి గురు పూజోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో పర్యటించిన మంత్రి సింగూర్ ప్రాజెక్టుల వద్ద రెండు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసిన అనంతరం బస్వాపూర్లో ఉన్న గురుకుల పాఠశాలకు చేరుకొని అక్కడ గురు పూజోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ఉపాధ్యాయులను సన్మానించారు. ఉపాధ్యాయులకు టీచర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి అక్కడి విద్యార్థులతో కాసేపు సరదాగా ముచ్చటించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేసేదే ఉపాధ్యాయులే అని వెల్లడించారు. నిర్మాణంలో ఉన్న మోడల్ స్కూల్ వసతి గృహాన్ని మంత్రి పరిశీలించారు. పనులు వేగంగా పూర్తి కావడం లేదని కళాశాల ప్రిన్సిపల్ జ్యోతి మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. నూతన వసతి గృహంలో అసంపూర్తిగా ఉన్న పనులు నాణ్యత పాటించి వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. అనంతరం చిన్నారుల పట్ల ఉన్న సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. వారు చెప్పిన సమస్యలను వెంటనే పరిష్కరింపజేస్తానని, విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టి ఉన్నత లక్ష్యాలను సాధించాలని ఆయన ఈ సందర్భంగా అన్నారు.
ఏ క్లాస్ ఇది? ఎదగాలి లైఫ్. ఏమన్నా ఓకే.
బస్కి మాకు రావడానికి కష్టమవుతుంది సార్. అలాగే మళ్ళీ మాకు ఒక 2 ఎక్స్ట్రా బస్సెస్ కావాలి. 192 200 extra bus
ఏం కావాలి extra bus కావాలా? ఎక్కడ నుంచి? సంగారెడ్డి నుంచి పుల్కల్కు కావాలి, అంతేనా? స్కూల్లో సదుపాయాలు ఎలా ఉన్నాయి? సౌకర్యాలు ఎలా ఉన్నాయి? అవునా కదా? డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఎలా ఉన్నది? మంచిగా ఉందా? అంటే చేసేదా ఇప్పుడు?
Inter second year BiPC sir.
BiPC ఏం చదువుతున్నావు భవిష్యత్తులో?
ఇంకా ఏం డిసైడ్ చేసుకోలేదు సార్. ఇంకా ఏం డిసైడ్ చేసుకోలేదు.
డిసైడ్ చేస్తూ కాదు, పుట్టికి పోతే ఎలా నాకు అర్థం కాదు.
లేదు సార్, ఇంకా ప్రిపరేషన్.
ఇప్పుడు ఇంతకు ఏం ప్రిపేర్ చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నీ లైఫ్లో?
లైఫ్లో అంటే ఏదైనా ఒకటి సాధించాలి.
ఏం సాధించాలి? ఏదనుకుంటే సాధించాలంటే?
డాక్టర్.
ఓ, డాక్టర్ కావాలి. ఇక్కడ మీ ఊరేది?
ఉద్మానికి.
ముద్దుమానికా? ఓకే. ఇంకెవరైనా అమ్మాయి లేదా? వర్ధిని. ఓకే.
సార్, మాకు మోడల్ స్కూల్కి సపరేట్ బస్.
ఓహో, సపరేట్ బస్ కావాలి. ఇంకా?
అక్కడ కాలేజ్ వాళ్ళ వల్ల ఎక్కడానికి మాకు లేట్ అవుతుంది సార్. వెళ్ళడానికి 7:30,
వస్తుందా?
7:30 అవుతుంది సార్.
ఇంటికి వెళ్ళడానికి.
సిక్స్త్ సెవెంత్ వాళ్ళు కూడా ఉంటారు సార్. అక్కడ బస్ ఎక్కడానికి ప్రాబ్లం అయ్యి అందరికీ 7:30, 8 అవుతుంది సార్ ఇంటికి వెళ్ళడానికి. లేట్ అవుతుంది.
ఎక్కడ మీది ఊరు?
సంగారెడ్డి సార్.
ప్రాపర్ సంగారెడ్డి?
కోల్పోను సార్.
కోరుకోవాలా మరి? సంగారెడ్డి ఎందుకు ఉంటున్నావు?
మేము అక్కడికి షిఫ్ట్ అయిపోయాం.
షిఫ్ట్ అయిపోయినావా? కోరుకోవాలా అనేది సరే. ఏంది చెప్పాలి కదా, ఎవరు చెప్తారు చెప్పండి. ఇంకా?
The first teacher in India. He was born in 5 September.
5th September. Okay,
And he was also second president of India.
very good. Shelter, complete shelter వేసి, ఇంతవరకు షెల్టర్ వేసి bus shelter, designed bus shelter ఒకటి, increase the height of the car. Third.
Sir, మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మార్నింగ్ 8 o'clock Sangareddy నుంచి ఒక model school bus
Model
Model school,
పంపాలి evening 4కి పిల్లల కోసం ఒక ఇక్కడ నుంచి మోడల్
school, separate bus for model school, sir.
మాకు ఉండే సార్, కరోనా ముందు ఒక స్పెషల్ బస్ ఉంది, but after corona separate bus has been cancelled.
Separate bus separate bus for model school.
ఉండే సార్, ముందు ఉండింది.
గతంలో ఉండే సార్.
సంగారెడ్డి
సంగారెడ్డి నుంచి school వరకు, Model school వరకే ఉంది.
Sangareddy to school.
Model school.
8:40.
Our school is at 8, sir, 9 o'clock.
9 o'clock.
Yes, 8:40.
But is starting at Sangareddy. So 7:40 వేస్తే it will be very very useful to us.
Very very useful.
7:40.
7:40, 1 hour.
9 o'clock school అయితే 8:40కి అక్కడ స్టార్ట్ అవుతుంది సార్. సో అది మా పిల్లలకు యూజ్ కావట్లేదు.
10కి వస్తుంది సార్ ఇక్కడ.
10కి వస్తుంది.
10కి వస్తుంది ఆ బస్ ఇక్కడ.
They miss one period.
What about evening?
Evening no bus, madam.
Evening we got it start at 4:15, sir. 4:15 school ends.
No bus in the evening.
Evening get చాలా problem అవుతుంది.
Only one bus is there, madam.
మీరు చెప్పండి కాంట్రాక్టర్ రామచంద్ర రోజు కాల్ చేస్తున్నాం కానీ ఏమి రేపు వస్తాను రేపు వస్తాను అంటున్నారు కానీ ఇప్పుడు ఫిబ్రవరిలో సార్, ఫిబ్రవరిలో ఆ టైంలో వచ్చేసారు.
ఏ డిపార్ట్మెంట్ అది? ఎవరిద్దరికి? ఇది
అంటే మా హస్బెండ్ అక్కడ వర్కింగ్, సో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అత్తయ్య మామయ్య అందరినీ చూసుకోవాలి కదా sir. Same problem.
She is from Nizamabad, sir.
I'm from Nizamabad.
She left a small kid there with my mother.
ప్రాపర్ నిజాం.
మాతృదేవోభవ, పితృదేవోభవ. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. సో అతిథి దేవోభవ. సో ఇక్కడ మనం ప్రధానంగా తల్లి పాత్ర పోషిస్తారు గురువు, తండ్రి పాత్ర పోషిస్తారు గురువు. ఇద్దరిని కూడా ఒక గురువులో చూస్తాం. ఇందులో గురువులే కాదు, తల్లి పాత్రలో ఉంటారు, తండ్రి పాత్రలో ఉంటారు. మనల్ని ప్రేమిస్తారు, మార్గదర్శకులు, మనం కాపాడతారు. మన జీవితంలో మనం ఏ రకంగా ఎదగాలి, నిబద్ధతతోటి, క్రమశిక్షణతోటి, సేవాభావంతో బ్రతకాలి అనేది మనం నేర్పించేది ఎవరు? మన గురువు. పుస్తకాలు ఒక ఎత్తు, ఏవి పుస్తకాలు మన జ్ఞానానికి సంబంధించినవి, మన సంస్కారానికి సంబంధించిన ఏంటి? How we behave in the society, with the friends, with our relatives, ఏ రకంగా మనం ప్రవర్తించాలి, మన భాష ఏ రకంగా ఉండాలి, మన ప్రవర్తన ఏ రకంగా ఉండాలి, మన ఆలోచన విధానం ఏ రకంగా ఉండాలి, ఇది నేర్పించేది ఎవరు? ఎప్పటికీ జీవితంలో మన సంప్రదాయం ఏముంటుంది, మన సంస్కృతి ఏముంటుంది అంటే ఆచార్య దేవోభవ. దీనికి స్ఫూర్తినిచ్చింది ఎవరు మనకు అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఒక ఉపాధ్యాయుడు దేశ రాష్ట్రపతి, ఒక ఉపాధ్యాయుడు దేశ రాష్ట్రపతి. మనం కూడా మన జీవితంలో ఎది డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, సైంటిస్ట్ అయినా, ఏది అయినా ఎప్పుడు జీవితాంతం ఎవరు రుణపడి ఉండాలి మనము? అదే మనకు స్ఫూర్తి. ఈరోజు సెప్టెంబర్ 5వ తేదీ అంటే గురుని పూజించే దినం. ఎప్పుడు మనం పూజించాలి కానీ ప్రత్యేకంగా ఈరోజు గురుని ఆరాధించాలి, పూజించుకోవాలి. అందుకొచ్చి September 5th is called Teachers Day. అర్థమైందా? సో మీ భవిష్యత్తు ఏం కావాలనుకుంటున్నారు? కొంతమంది డాక్టర్లు, కొంతమంది ఉండాలి. కానీ మన సమాజంలో, భారత సమాజంలో అందరిలో ముఖ్యం ఏంటి అంటే అమ్మాయి చదువుకోవాలి, అమ్మాయి విద్యావంతురాలు కావాలి, అమ్మాయి సంస్కారవంతురాలు కావాలి. అమ్మాయి చదువుకుంటే ఒక కుటుంబాన్ని నడపాలనే శక్తి ఉంది. ప్రతి ఊర్లో విద్యావంతులు కావాలి, విద్యాధికులు కావాలి, సంస్కారవంతులు కావాలి, సమాజంలో బాధ్యతతోటి వ్యవహరించాలి, నడవాలి, బ్రతకాలి. మీ యొక్క పాఠశాలకు సంబంధించిన అన్ని సౌకర్యాలు అధికారి, జిల్లా అధికారి, ఒక మహిళా జిల్లా అధికారి అయింది. అట్లే మీరు కూడా అలాంటి కలలు కనాలి. మేము కూడా కలెక్టర్ అవుతాము, మేము ఎస్పీలు అవుతాము, మేము ఇంజనీర్లు అవుతాము, మేము డాక్టర్లు అవుతాము కల కనాలి. ఆ కలకు అనుగుణంగా మనం మన నడవడిక ఉండాలి, మన ఆలోచన ఉండాలి, దార్శనికత ఉండాలి. ఇక మీ అందరూ కూడా చేస్తూ సెలవు తీసుకుంటారు. ఇప్పుడు కలెక్టర్ అనుభవం ఒకసారి మీకు పంచుకున్నాను.
బాగా చదువుతున్నారా అందరూ? ఓకే, ఇందాక సార్ కూడా చెప్పారు, సో చదువు అన్నది చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషలీ అమ్మాయిలకు చాలా ఇంపార్టెంట్ అన్నది నేను కూడా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. నాకు చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, ఒక గర్ల్ స్టూడెంట్గా నువ్వు ఎప్పటికీ బాగా చదవాలి, ఒక మంచి ఉద్యోగం నువ్వు తెచ్చుకోవాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, అప్పుడే నీకు సొసైటీలో ఒక మంచి ప్లేస్ ఉంటుంది, నువ్వు కాన్ఫిడెంట్గా ఉండగలవని. సో మా అమ్మ స్ఫూర్తితో నేను బాగా చదివాను, ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. సో మీ అందరూ కూడా చదువుని చాలా సీరియస్గా తీసుకోవాలి. చదువు బాగా చదివి మీరు ఒక మంచి ఉద్యోగం తెచ్చుకుంటే మీ కుటుంబం బాగుపడుతుంది, మీరు ఒక మంచి స్టేటస్, సొసైటీలో ఒక మంచి స్టేటస్లో ఉంటారు. కాబట్టి తప్పకుండా మీ ఇప్పుడు ఏవైతే పాఠాలు చెప్తున్నారో గురువులు, వారిని రెస్పెక్ట్ ఇస్తూ వారు చెప్పేవంతా కూడా జాగ్రత్తగా వింటూ అందరూ కూడా బాగా చదివి మంచిగా సెటిల్ అవుతారని కోరుతున్నాను. Thank you.